హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ముందుగా మీకందరూ కూడా మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చెప్తానంటే ఇక ముందు మీకు అద్భుతమైన వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఎందుకు డబ్బుకు సంబంధించిన వీడియోలు మీకు వస్తుంటాయి. ఎందుకంటే మీరు అనేక క్లాసులు, మనీ క్లాసులు కావచ్చు, అనేక వేరే క్లాసులు కావచ్చు, డబ్బు సంపాదన పైన క్లాసులకి మీరు వేళ్ళు లక్షలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అలాంటిది మనము మీకు ఈ ఛానల్ ద్వారా మీకు అనా అనేకమైన టిప్స్, మనం క్లాసులు ఎక్కడ పెట్టడం లేదు కానీ మీకు అనేక డబ్బుకు సంబంధించిన అనేక టిప్స్ నేను దీంతో ఇస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో మన ఛానల్ ద్వారా ఈ యొక్క టిప్స్ అంతా కూడా ఫ్రీగానే ఇస్తున్నాను. కాబట్టి మీరు చేసింది ఏమంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడము, ఆ సబ్జెక్ట్ని వినడము, ఆ వీడియోకి ఒక లైక్ చేయడము, ఇంతే. ఈ మూడు మీరు చేసినట్లయితే నేను మీ ముందు ప్రతిరోజు కూడా కానీ వీడియోలు ఇడుస్తూనే ఉంటాను. ఎందుకంటే అనంతంగా ఇడుస్తాం, ఎందుకంటే అంత సబ్జెక్ట్ అంతా ఉంది కాబట్టి. కాబట్టి ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా చాలామందికి కూడా ఈ స్టార్ సింబల్ ఉన్నటువంటి స్పెషల్ కరెన్సీ నోటు దొరుకుతూ ఉంటాయి ఉంటాయి అంటే రేర్గా దొరుకుతూ ఉంటాయి. చాలామందికి కొంత ఆ స్పెషల్ కరెన్సీ నోట్ నీ దగ్గర వచ్చిందంటే నువ్వు అదృష్టవంతుడు. ఎందుకంటే దానిపైన స్టార్ సింబల్ ఉంది. స్టార్ సింబలే కాదు, అందులో మీకు హై ఫ్రీక్వెన్సీ ఏడు సమృద్ధికి సంబంధించినటువంటి ఎస్ కానీ, రెవెన్యూకి సంబంధించింది ఆర్ కానీ. ఎందుకంటే మనము కరెన్సీ నోట్ తీసుకున్నప్పుడు ఆ ముందర మనకి ఈ క్యాపిటల్ ఆల్ఫాబెటల్ ఏ ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెటల్లో ఉంటుంది. అటు తర్వాత సంఖ్యాశాస్త్రం అనమాట, ఈ సంఖ్యల్లో ఉంటాయన్నమాట, వన్ టూ త్రీలో ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే మీరు మీ దగ్గరికి ఆర్ ప్లస్ స్టార్ కానీ ఎస్ ప్లస్ స్టార్ కానీ ఈ రెండు సంఖ్యలతో కూడినటువంటి కరెన్సీ నోట్ మీ దగ్గర వచ్చినట్లయితే మీరు అదృష్టవంతులు, అతి తొందరలోనే మీరు కుబేరులవుతారు అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఈ నోటు నాకు వచ్చింది. ఎప్పుడు వచ్చింది? టూ మంత్స్ బ్యాక్ వచ్చింది. నేను వాస్తవం చెప్తున్నాను, ఇందులో కల్పితం ఏమీ లేదు. ఎందుకంటే కల్పితం చెప్పేదానివల్ల నాకే లాస్ కాబట్టి కల్పితం నాకు అవసరమే లేదు, సంశయం కూడా నాకు లేదు. ఎందుకంటే వాస్తవాన్ని తెలియజేస్తున్నాను, అనుభవిస్తాను కాబట్టి తెలియజేస్తున్నాను. ఈ నోటు నాకు ఎస్ డబుల్ ఎస్ స్టార్ అనేది నాకు నోటు దొరికింది. ఆ నోటు దొరికిన తర్వాత ఏమో దొరికింది, ఎందుకంటే సంఖ్యాశాస్త్రం పైన కొంచెం పట్టుంది కాబట్టి ఇది దొరికిందంటే దీని ద్వారా నాకేదో సంకేతం ఇస్తూ ఉంది. ఎందుకంటే ఈ దైవదూత సంఖ్యలు అనేది మనకు సంకేతం ఇస్తుంది కాబట్టి దీని ద్వారా నాకేదో ఉంది అని నేను బాగా ప్రగాఢంగా విశ్వసించినాను. వచ్చిన తర్వాత ఏమైంది అంటే అనుకోకుండా ఒక ప్రాజెక్ట్ మనకు దొరికింది. ఆ ప్రాజెక్ట్ ద్వారా కొంత నాకు డబ్బులు అనేది అవకాశ రూపంలో నాకు దొరికింది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని దాని ద్వారా నేను లబ్ధి పొందినాను. అంతేకాకుండా ఈ నోటిని ప్రతిరోజు కూడా నేను స్పర్శ చేస్తూ నా వ్యాలెట్ ఏదైతే ఉందో ఆ వ్యాలెట్ నేను దాన్ని పెట్టుకొని వెళ్తూ ఉంటాను. కాబట్టి ఎవరికైనా కానీ ఈ స్టార్ సింబల్ వచ్చినా కానీ స్టార్ ముందర ఎస్ అంటే ఎస్ అంటే ఏమంటే సమృద్ధి, అంటే నీ జీవితంలో ఇన్ఫినిటీ అనేది పెరుగుతూ ఉంటుంది.
అనంతంగా నీకు డబ్బులు వస్తూ ఉంటుంది అని ఆ సూచన చేస్తూ ఉంటుంది. ఆరు సింబల్ వచ్చినా కానీ రెవెన్యూ పరంగా నీకు అనేక అవకాశాలు వస్తాయి విశ్వం ద్వారా అని ఆ సంఖ్యాశాస్త్రం ద్వారా ఆ దేవదూతలు నీకు ఏంజల్స్ అనేవాళ్ళు నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అది నువ్వు బాగా గమనించాలి. కాబట్టి ఈ star note, special currency note ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళు అదృష్టవంతులు. దానికి ప్రతిరోజు కూడా మీరు స్పర్శ చేస్తూ thank you money, thank you money, I love money, నేను సంపన్నంగా ఉన్నాను, నాకు అనేక రకాలుగా డబ్బులు వస్తూ ఉంది, అనేక అవకాశ మార్గాల ద్వారా డబ్బులు వస్తూ ఉంది, నేను ఊహించని విధంగా డబ్బులు వస్తూ ఉంది. మీరు ఏదైతే అప్రివేషన్ చేస్తారో, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను కాబట్టి దాంతో మీరు ఏదైనా ఎన్నుకోవచ్చు. ఊహించని విధంగా కూడా నాకు డబ్బులు వస్తూ ఉంది అని మీరు ఎప్పుడైతే మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా మీరు నమ్ముతారో కంపల్సరీగా మీకు ఈ నోటు ద్వారా కానీ ఈ స్టార్ సింబల్గా ఉండే దాని ద్వారా కావచ్చు, మీకు ఈ ఏంజిల్ నెంబర్ ద్వారా కూడా అనేక అవకాశ మార్గాలు మీకు వస్తాయి అనడంతో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ స్పెషల్ కరెన్సీ నోటు ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. ఎంతమంది దగ్గరకైతే ఈ స్టార్ ఉందో వాళ్ళంతా కూడా ఆ స్టార్ నా దగ్గర I have star note అని ఒక కమెంట్ చేయండి. Thank you so much. Me Ramamurthy.